CPS రద్దుకు అసెంబ్లీలో తీర్మానమని ఒక వార్త వచ్చింది. చూద్దాం ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు కోసం అసెంబ్లీలో తీర్మానం చేయాలని తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా ఉపాధ్యాయ శాసన మండలి సభ్యునిగా నూతనంగా ఎన్నికైన పీడీఎఫ్ ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తి డిమాండ్ చేశారు. CPS రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని కోరుతూ ఏపీ సిపిఎఫ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యాన విజయవాడలోని ధర్నా చౌక్లో మంగళవారం సభ జరిగింది. మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి గోపిమూర్తి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ CPS ఉద్యోగులకు పాత పెన్షన్ విధానం అమలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వంపై రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలని, ఆ మేరకు అసెంబ్లీలో తీర్మానం చేయాలని అన్నారు. CPS రద్దు కోసం జరిగే పోరాటానికి పీడీఎఫ్ అండగా ఉంటుందని చెప్పారు. CPS రద్దు కోసం యూటీఎఫ్ నిర్వహించిన పాదయాత్ర, మోటార్ సైకిల్ యాత్ర ర్యాలీలో తాను పాల్గొన్నానని వివరించారు. భవిష్యత్తులో CPS రద్దు కోసం జరిగే పోరాటాల్లో ప్రత్యక్షంగా పాల్గొంటానని వెల్లడించారు. CPS ఉద్యోగుల గళాన్ని శాసనమండలిలో కూడా వినిపించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని చెప్పారు. సిపిఎస్ను కేంద్రం రద్దు చేస్తుందో రాష్ట్రం రద్దు చేస్తుందో తేల్చుకోవాలని చెప్పారు. తమకు మాత్రం ఓపీఎస్ను అమలు చేయాలని డిమాండ్ చేశారు. CPS రద్దు చేసేందుకు ఆలోచన చేస్తామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా హామీ ఇచ్చారని, ఇందుకు అనుగుణంగా సీఎం మంత్రులపై ఒత్తిడి తీసుకురావాలని కోరారు. ఏపీ జేఏసీ చైర్మన్ శివారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సిపిఎస్ను రద్దు చేసి ఉద్యోగులకు న్యాయం చేయాలని కోరారు. ఏపీటీఎఫ్ ప్రధాన కార్యదర్శి జి హృదయరాజు మాట్లాడుతూ గత ప్రభుత్వం CPS ఉద్యోగులపై పెట్టిన కేసులను తొలగిస్తామని హామీ ఇచ్చి ఇప్పటికీ అమలు చేయలేదని అన్నారు. ఏపీ సిపిఎస్ఏఈ అధ్యక్ష కార్యదర్శులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.